MEKA.KRISHNAMOHAN గారు, విజయవాడ, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడు ఎవరు దాటారు కిట్టయ్య? వాళ్ళని కోపూరు శ్రీనివాసరావుని, కోపూరు శ్రీనివాసరావుని ఎవరు దాటింది?
బదిగం సుబ్బారెడ్డి. బదిగం
కల్లంవారిపాలెం బదిగం సుబ్బారెడ్డి దాటాడు.
11 బెట్లు.
11 ఎక్కాడు ఈయన.
300 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
11కి ఒక 20 అడుగులు కొరవ పడ్డాడు.
ఐదవ స్థానంలో, ఆరవ స్థానంలో, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
బదిగం వెనకాలే.
మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ,
అవును, థర్డ్ ఆయన
ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీనివాసరావు. ఐదా ఇప్పుడైతే 5 తెలియదు గిట్టయ్య, మర్చిపోయా.
రేపు ఉదయం 9 గంటల నుండి సీనియర్ విభాగానికి బండలాగుడు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
తమిళనాడు సోమనపల్లి మాచవరంది అది వచ్చింది గిట్టయ్యో,
ఈరోజు డ్రా తీయటం, సీనియర్ విభాగం పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
అది రెండో కాడి ఈరోజు మాచవరం జతలో వచ్చింది అది
పెద్ద బిట్లు వేస్తారు తప్పు. పెద్ద బిట్లు వేస్తారు. పెద్ద బిట్లు వేస్తారు తప్పు.
జూనియర్ 6 బార్లు
బిట్లు పెద్ద బిట్లు వేస్తున్నారు.
కొత్తకాడు రామారావు. ఈ మూడు వరకే నాకు ఐడియా ఉంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం జూనియర్ విభాగంలో మొదటి జత రెడీగా ఉండాలి.
ఈసారి కూడా 10 బార్లు 9 బార్లు ఉంటుంది. రాజా తోలకం వల్ల తక్కువ.
రాజా పుట్టాడు అనుకో. ఉన్నాడు ఉన్నాడు, ఈరోజు నైట్ వెళ్తాడు. సీనియర్
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవునా? ఏ ఎవరు?
మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల వారి జత పోటీలో ఉన్నాయి. యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం, మాచవరం మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి.
సరే రా అయితే వెళ్దాం.
జూనియర్ విభాగంలో మొదటి జత.
సరే నేను రాలేనయ్యో, నా వల్ల కాదయ్యో. రా రా. గన్నవరం రాజా ఫోన్ చేశాడు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జూనియర్ విభాగంలో మొదటి జత యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం, మాచవరం మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఈరోజు నైట్ వెళ్ళిపోతాం నంద్యాల కదా ఈరోజు.
నేర్చుకొని ఉండేవాడిని బాగానే ఉందన్న తమ్ముడికి. నేను రేపు కలుస్తాను.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంత టైం చెప్పింది?
ఎలా నేను అది తిన్నా,
ఏం ఫోన్ ఏందంట?
Waste of time.
ఎరా ఫోన్ ఏంది
కడతాను రాజా, నీ పేరు మీద కడతా HARSHA లేదన్న రంగనాథ్ పేరు మీద చెప్పాను.
ఏందంట?
రంగనాథ్ వెళ్ళిపోతారు అంటే
ఏ స్టార్ట్.
అరే అరే లేదు.
మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్న ఈ జతతో ప్రదర్శనలు పూర్తి అవుతాయి. ఈ విభాగంలో వెంటనే జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా యామిని మోహనశ్రీ గారు, కొత్తపాలెం వారి జత రెడీగా ఉండాలి. బండ కూడా పాయింట్లు పెడతానికి రెడీగా ఉంది.
అన్న క్లాస్ నెంబర్ జూనియర్స్ వచ్చింది లిస్ట్లో ఉందా? వెళ్ళిపోతుంది కదా, ఒకెత్తే కదా.
నేను ఒకటేనా తెచ్చేది?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది మ్యాటర్. దాన్ని తీవేరా
ఇదే ప్రాబ్లం.
టచ్ అయింది.
టచ్ అయిందా?
ఎడ్జ్ దాటితే తప్పు, టచ్ అయితే పర్లేదు, ఏం కాదు, దాటకూడదు.
ఏమంటే ఇప్పుడు పోటీ జరగటానికి బండ తీసుకురావడానికి ట్రాక్టర్ వెళ్ళింది. అక్కడ బైకులు అడ్డు పెట్టారు. ఆ బైకులు తీయాలి. బండల దగ్గర బైకులు తీసి దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
కాదు, టచ్ అయింది అనుకో, ఆ లైన్ నుంచి అక్కడ వరకు తీసేస్తా, కట్ చేస్తారా?
రాయలసీమలో క్యాన్సిల్ కదా,
రాయలసీమలో అయితే తక్కువ దొబ్బేస్తారు, ఇంకా అక్కడ స్టాప్.
బయటకు వస్తుంది కదా, బయటకు వస్తుంది కదా, బయటకు వచ్చిన దాని వరకు కౌంట్ చేస్తారు, అన్ని ఫీట్ మైనస్ చేస్తారు.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
ఈ డ్రైవరు పొట్లపాడు అతను ముత్తైపాడు టార్గెట్ ఉంది కన్నా జతపాలలో 10 నిమిషాలు 15 బార్లు ఆ టార్గెట్ కన్నా పొట్లపాడు ఎస్కొత్తూరు వాళ్ళు బిఫోర్ లాస్ట్ 6 పళ్ళలో ఇటు ముత్తైపాలెం జతపాలెం ఇప్పుడు కేటగిరీ ఆడినట్లు బోర్డు
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నది.
పొద్దున మీరు అడిగారు మీసాలని, అతను ఇతను ఈ పళ్ళల్లో రెండు పందాలు బాగా
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ముందు రాజు రెండు పళ్ళు
ఈ జతకు 6 అడుగుల 5 అంగుళాల క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. అరే ఎటేసుకెళ్ళి కూర్చో.
అన్న రాజు తోలింది మన సంగమలు చూసారా? సంతమాలు రాత్రి తోలిన కేటగిరీ అంటే భార్గవ నాన్న తోలింది వాటి మీద ఎప్పుడు మంచిగా అది కూడా ఇతనే మొత్తం చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ మొత్తం
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. 5 నిమిషాలు ఉన్నది.
చిన్నపాల నుంచి వాళ్ళ దగ్గరే ఉంది. ఆ మొత్తం మరో అతను తోలాడు కాదు, కొద్దిగా చిన్న
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అతను వేసాడు. అనుకోండి మొన్న ఈ మధ్య లాస్ట్ మినిట్లో 1 మంత్ నుంచి భార్గవ నాన్న
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషంలో ఉన్నది.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాలపాలెం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
బాగా సైజులు అన్న 62 సైజులు, 63 సైజులు సైజులు బాగా కడుతుంది. వాళ్ళు ఇటుకున్న పడవ
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎలా సార్ 15యా
తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగితే 5వ బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఇప్పుడు తర్వాత మాట్లాడతావు. సైలెంట్గా ఉంటే కాసేపు రెస్ట్ లాగా నిన్న మంచం వేసుకుని పడుకోని.
2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 34 అడుగుల దూరాన్ని లాగితే 6వ బహుమతిని, 142 అడుగుల దూరాన్ని లాగితే 5వ బహుమతిని, 245 అడుగుల దూరాన్ని లాగితే 4వ బహుమతిని, అటు చివరకు వెళ్లి మరల క్రాస్తో కలుపుకుని 7 అడుగుల దూరాన్ని లాగితే 3వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 6 అడుగుల 5 అంగుళాల క్రాస్ ఉందండి.
అన్నా? ఆ స్కోర్ మైనస్ వస్తుంది.
ఈ రౌండ్లో 142 అడుగుల దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. 142 అడుగుల దూరాన్ని లాగితే 5వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 4వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే 252 అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్తో కలుపుకుని. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు.
3300 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఎందుకంటే ఇక్కడ 40 బిట్టు దగ్గరే 30 సెకండ్లు చెప్పాడు. అక్కడ 40 బిట్టు ఉందన్న 30 సెకండ్లు చెప్పాడు.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3299 అడుగుల 2 అంగుళములు.